ఇక్కడ అయిపోయినాయి మామయ్య దొండకాయలు.
ఉమ్, అయిపోయినాయిరా.
అమ్ములు హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. అమ్ములు
ఇంకే
హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అందరికను. దొండకాయలు
మంచి ఎప్పుడు కాస్తుంది. ఇక తీగ చూడు ఎట్టు పోతుంది. ఈ గోరింటాకు చెట్టు మీద పోతుంది. ఈ చెట్టు మీద కూడా ఉంటదిరా. ఈ చెట్టు మీద కూడా ఉన్నాయి కాయలు. అల్లనేరు చెట్టు మీద.
అల్లనే కాసినప్పుడు ఎప్పుడు కాస్తాయి మామయ్య ఈ చెట్టు? అల్లనేరు చెట్టుకి
దొండకాయలు ఉన్నాయి అల్లనేరు చెట్టు మీద తీగ.
ఎప్పుడు కాస్తుంది అది?
ఏవో మరి తెలియదు.
చెట్టు లోపడి వేయండి మా మామయ్య. ఇది పాము లక్కుంది, ఇదిగో ఎండిపోయింది ఆకు, పాము లక్కుంది ఫ్రెండ్స్ చూడండి.
ఏంటిదిరా?
చెట్టు లోపల వేయండి మా
పాటువా ఇది దొరుకుతలేవు పా.
అట్టే అంట. మళ్ళీ
ఓకేనా? మేమైతే దొండకాయలు తెంపుతున్నాం. బాయ్ మరి.
మీరేం కర్రీస్ చేసుకోరో కామెంట్ పెట్టండి. Okay friends, bye.